Hello yes, welcome to our channel. నేను మీ యాంకర్ రెబెకా. సో ఈ రోజు మీ అందరి కోసం హెల్త్ టిప్లో ఇంకో మంచి హెల్త్ టిప్ తీసుకొని వచ్చేసాను. సో లాస్ట్ టైం చేసిన మన హెయిర్ ఫాల్ రిలేటెడ్ ప్యాక్ అనేది చాలా మందికి యూజ్ అయింది. సో మంచి రిజల్ట్స్ వచ్చాయని మంచి కామెంట్స్ చేశారనమాట. Thank you so much. So ఈ రోజు అందుకే మీ అందరి కోసం నేను ఓ మంచి బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి, బాడీలో ఉండేటువంటి కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో అదంతా పోవటానికి ఓ మంచి జ్యూస్ అనేది తీసుకొని వచ్చేసాను. సో జ్యూస్ అంటే ఏదో బనానాస్ తోటో, సో లేదు అని అంటే మనకి పైనాపిల్స్ ఈ రిలేటెడ్ షేక్స్ అనుకోకండి. సో ఇది ఓన్లీ మన ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటి జస్ట్ కషాయం. బట్ ఇది తాగిన వాళ్ళు కషాయం లాగా అస్సలు ఫీల్ అవ్వరు, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. సో ఇది మన బాడీలో ఉండే ఏదైతే ఫ్యాట్ ఉంటుందో దాన్ని తీసేయడానికి మంచిగా వర్కౌట్ అవుతుంది. అలా అని చెప్పేసి వెంట వెంటనే రిజల్ట్స్ వచ్చేయాలంటే నేను చెప్పినట్టు ఏది కూడా మ్యాజిక్ కాదు. అలా మ్యాజిక్ జరగాలంటే గాడ్ రావాల్సిందే. సో మరి లేట్ చేయకుండా దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది చూసేద్దాం. సో మన ఇంట్లో దొరికేవి అందరికీ చాలా అంటే దగ్గరలో ఉండేవి మెంతులు. సో మెంతులు గురించి నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. సో డయాబెటిక్ వాళ్ళు ఎవరైనా సరే దీన్ని తీసుకోవచ్చు. సో అక్కడ ఎలాంటి అంటే నేను ఇది జస్ట్ డాక్టర్ గారి సజెషన్ మేరకు మాత్రమే మీకు చెప్తూ ఉన్నాను. సో నా ఓన్ ఎక్కడ ఇది కాదు. సో అలాంటి వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు, షుగర్ పేషెంట్స్ అందరూ కూడా మెంతులు నానబెట్టుకుని తింటూ ఉంటారు కదా. సో జస్ట్ అలానే అండ్ మిరియాలు కూడా, ఈ మిరియాలు, మెంతులు అండ్ అలానే దాల్చిన చెక్క అండ్ జస్ట్ లెమన్. సో ఇవి మనం ఎలా తీసుకోవాలి, ఏ ప్రాసెస్లో తీసుకోవాలి అనేది చూసేద్దాము. సో ఇంకొకటి ఏంటనంటే మనం రోజు బయట తినేటువంటి ఏదైతే ఆ ఫుడ్ ఉంటుందో, చాలామంది కూడా బయట జాబ్స్కి వెళ్తూ ఉంటారు, సరిగ్గా బాక్స్ తీసుకెళ్లరు. సో అలాంటప్పుడు బయట తిన, అలా అని బయట ఫుడ్ తినమని నేను చెప్పట్లేదు. ఇన్ కేస్ సమ్ టైమ్స్ ఎప్పుడైనా మనం బయట ఫుడ్ తిన్నప్పుడు సో ఇలాంటి ఒక జ్యూస్ అనేది మనకు ఆ బాడీలో ఉండేటువంటి ఆ ఫ్యాట్ని అంతటి కూడా బర్న్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో మరి అంత మ్యాజికల్ డ్రింక్ అనేది ఇప్పుడు మీరందరూ చూసేయాలి కదా. సో దాని ప్రాసెస్ ఎలా చేయాలి అనేది చూసేద్దాం. దానికి కావాల్సిన ఏమో పెద్ద అవసరం లేదు. ఒక బౌల్ తీసుకోండి. అంటే బౌల్ అంటే మనం గ్యాస్ పైన పెట్టి వేడి చేయడానికి, అండ్ వాటర్. సో ఇప్పుడు మనం వన్ స్పూన్ మెంతులు, చెక్క, అంటే తొందరగా రిజల్ట్స్ వచ్చేయాలని చెప్పేసి తొందర తొందరగా ఎక్కువ ఎక్కువ ఏది వేయకూడదు. ఎందుకనంటే అతి చేస్తే ఏదైనా సరే విషం అవుతుంది అంటారు కదా. సో అలా దాల్చిన చెక్క మీరు ఎంత వేయాల్సిన అవసరం లేదు, ఒక చిన్న ఎంత ఇంత వేయండి.
అండ్ మిరియాలు, మిరియాలు వన్ స్పూన్. జస్ట్ అంత సింపుల్ రెమెడీ. ఇందులో మనం వాటర్ వేసుకుందాం. సో వన్ గ్లాస్ అంటే అది మరిగిపోయి కషాయంలాగా ప్రిపేర్ అవుతుంది. అండ్ లెమన్ అనేది మనం ఎప్పుడైతే వాటర్ వేడి అయిపోయి తీసుకుంటామో ఆ తర్వాత దీన్ని మనము లెమన్ జస్ట్ దాంట్లో స్క్వీజ్ చేసి తాగేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు నేను దీన్ని తీసుకొని వెళ్ళి బాగా బాయిల్ చేసి తీసుకొని వచ్చేస్తాను. సో మన వాటర్ అనేది బాయిల్డ్ అయిపోతూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కూడా చేసే మిస్టేక్స్, యాక్చువల్లీ నేను చాలామంది డాక్టర్స్ తోటి మాట్లాడటం జరిగింది. సో అప్పుడు హెయిర్ రిలేటెడ్ వీటన్నిటి సమస్య కంటే ఎవరైతే బాగా ఒబీస్గా ఉంటారో వాళ్ళు చాలామంది అంటే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టు ఇలాంటి కేసెస్ ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో మరి ఎక్కడ సార్ బాగా మిస్టేక్ అవుతుంది అని అంటే మన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవడమే దీనికి ఏకైక ముఖ్య కారణం అని చెప్పేసి డాక్టర్ చాలాసార్లు నాతో షేర్ చేసుకున్నారు. నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ మీకు యూజ్ అవుతాయని చెప్పేసి ఈరోజు చెప్తున్నా. ఎందుకంటే మన వాటర్ అనేది బాయిల్డ్ అవుతూ ఉంది, సో అందులో టైం వేస్ట్ ఎందుకు. సో ఒక చిన్న ఒక రెండు పాయింట్స్ అనేవి మీకు చెప్పేస్తాను. ఎర్లీ మార్నింగ్ డెఫినెట్గా లేవగానే వేడి నీళ్ళు. సో if in case మీకు కొంతమందికి వాటర్ తాగితే మార్నింగే వామిటేషన్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది. సో అలాంటి టైంలో ఏమైనా lemon, just pinch of salt, just pinch of salt అది తీసుకొని జస్ట్ వేడి నీళ్ళు ఖచ్చితంగా ఈ కాఫీస్ టీస్ అన్నీ పక్కన బంద్ చేసేసేయండి. ఎప్పుడైతే సమస్య మన వరకు వస్తుందో దాని నుంచి బయటపడాలి అని అంటే ఇలాంటివన్నీ బంద్ చేసేయాలి. సో వాటర్ తీసుకున్నారంటే ఇంటేక్ చాలా కడుపంతా ఫ్రీ అయిపోతుంది. మన కడుపులో ఉండేటువంటి మలినాలు నైట్ తిన్నదంతా కూడా మార్నింగ్కి మంచిగా ఫ్లెష్ అవుట్ అయిపోవాలి. అప్పుడే సరే మనం ఏది తిన్నా సరే మన న్యూట్రిషన్స్ వాల్యూస్ అనేవి మన కడుపులోకి కానీ మన బాడీకి మొత్తానికి పడతాయి. ఇంకొకటి, ఫుడ్ తిన్నా, టిఫిన్ చేసినా, డిన్నర్ చేసినా ఖచ్చితంగా అందరికీ ఉండే అలవాటు ఐదర్ కాఫీ ఆర్ టీ ఇవి తీసుకుంటూ ఉంటారు. సో అది అది చాలా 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 బ్యాడ్ హ్యాబిట్. ఎందుకనంటే అంటే మరి తాత ముత్తాతల కాలం నుంచి టీ కాఫీస్ ఉన్నాయి కదా, I mean tea coffee ఏమో కానీ టీ అయితే అందరికీ అలవాటే ఉంది కదా, ఇప్పుడు కొత్తగా మానేయమని చెప్తున్నారు అని చెప్పేసి నేను కూడా డాక్టర్ని ఇదే క్వశ్చన్ అడిగాను. యాక్చువల్గా ఫ్యాక్ట్ ఏంటంటే ఈ కాఫీస్ టీలో ఉండే కెఫెన్ ఏదైతే ఉంటుందో అది మనం తిన్నటువంటి ఈ ఫుడ్ ఏవైతే న్యూట్రిషన్స్తో ఉన్నటువంటి ఫుడ్స్ ఏదైతే మనం తీసుకుంటామో ఆ గుణాలన్నింటిని కూడా చంపేస్తుంది అన్నమాట ఈ కెఫెన్ ఏదైతే ఉందో. సో దాని ద్వారా మనకి అందాల్సిన న్యూట్రిషన్స్ వాల్యూస్ అన్నీ కూడా పోతున్నాయి. సో మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మనం బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేసుకున్నప్పుడు మనలో బీ ట్వెల్వ్ విటమిన్స్ లోపం ఇవన్నీ ఉన్నప్పుడు డాక్టర్తో అంటూ ఉంటాం మేము చాలా మంచి ఫుడ్ తీసుకుంటున్నాను, సో ఎందుకు అనే క్వశ్చన్ అందరికీ రేజ్ అవుతుంది కదా. సో the main reason ఏంటంటే ఈ కెఫైన్ అనేది మన బాడీలో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ అన్నిటిని కూడా చంపేస్తుంది అనమాట. సో దయచేసి టీ కాఫీ అనేది తాకండి. బాగా అలవాటు ఉన్న వాళ్ళు ఈవినింగ్ టైంలో ఒక్క సిప్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మన వాటర్ అయితే హీట్ అయిపోయింది, అంటే మనం బాయిల్ చేసింది. సో అది తీసుకొని మనం తాగేసి ఈరోజు మన అందరికీ బెల్లీ ఫ్యాట్ రిలేటెడ్ తగ్గించుకునే ఓ మ్యాజికల్ డ్రింక్ అనేది చూపించేస్తాం. సో చూసారు కదా, వాటర్ అనేవి హీట్ అయిపోయినాయి. సో చాలా పొంగులు వచ్చేస్తున్నాయి, వేడిగా ఉందన్నమాట. ఇలాంటి టైంలోనే గ్లాస్లో తీసేసుకుందాం. స్టెయిన్ చేసి తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మీ ఇష్టం. మెంతులు కూడా నేను తినేస్తాను, so not an issue. But ఇప్పుడు అదైతే చాలా వేడిగా ఉంది, నేను తాగలేను. సో జస్ట్ లెమన్ తీసుకొని దాంట్లో స్క్వీజ్ చేసేసి మంచిగా హ్యాపీగా తాగేయచ్చు. ఎలాంటి డౌట్ అవసరం లేదు. కషాయం అన్నారు ఎలానో ఉంటుందని మీరు ఓవర్గా కూడా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మైల్డ్గా ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచినా సరిపోతుంది. సో జస్ట్ లెమన్ తీసేసి ఇందులో స్క్వీజ్ చేసుకుని తాగేస్తే సో మన బెల్లీ ఫ్యాట్ రిలేటెడ్ సమస్యకి మంచిగా చెక్ పెట్టేయచ్చు అని నేను చెప్పను. మన లైఫ్ స్టైల్ కనుక చేంజ్ చేసుకున్నట్లయితే దీన్ని ఖచ్చితంగా చెక్ పెట్టవచ్చు. మరి ఈరోజు వీడియో మీ అందరికీ ఎట్లా అనిపించింది? మీకు ఇంకేమైనా హెల్త్ రిలేటెడ్ టిప్స్ కావాలి అంటే డెఫినెట్గా నన్ను అడగండి. నేను ఖచ్చితంగా డాక్టర్ గారిని సంప్రదించి మీ వరకు ఎలా తీసుకొస్తే బాగుంటుంది, సో నేను చేయగలిగేవైతే నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. లేదు డాక్టర్ గారి సమక్షంలోనే చేయాలి అని అంటే డాక్టర్తో పాటుగా మీ అందరి ముందు తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. చూస్తూనే ఉండండి our channel. Thank you.